చేతిలోనే ఉంది. అది పట్టుకొని ముందుకి కొంచెం ముందుకి వెళ్తున్నాను. చాలా టఫెస్ట్ దారిలోకి తీసుకెళ్తుంది ఆమె. అంటే రాను రాను అక్కడ మొక్కలు, దానికి సంబంధించిన తుప్పలు, ముళ్ళు అవి తగులుతున్నాయి, బట్టలకి చీరుకుపోతున్నాయి తప్ప మనుషులు నడిచే బాట వెంట తీసుకెళ్ళట్లేదు ఆమె. అది గమనించిన తర్వాత ఆగిపోయాను నేను. అప్పటికి ఒక 30 అడుగులు వేసి ఉంటాను. ఆగిపోయాను. ఆగిపోయి, ఆగండమ్మా, మీరు వెళ్తున్నది ఎటువైపు అన్నాను నేను. అంటే వెనక్కి ఇలా తిరిగి చూసింది. రా అంది. రాను, మీరు వెళ్ళేది ఊరి వైపు కాదు, ఇంకో వైపు తీసుకెళ్తున్నారు, నేను రాను, నేను మళ్ళీ చెట్టు మీద ఉంటాను, తెల్లవారాక ఊళ్ళోకి వెళ్తాను అన్నాను. అంటే ఒక నిమిషం సైలెన్స్. సైలెన్స్ తర్వాత రా అన్నది. ఆ మొత్తం గొంతు తాలూకా ఫ్రీక్వెన్సీయే మారిపోయింది. మారిపోయిన తర్వాత నాకు భయం వేసింది. భయమేసి నాకు గొంతు పొడారిపోయి మాట్లాడే కండిషన్ కూడా నాకు లేదు. ఆడమనిషి గొంతులా లేదు అది. కంకర్రాళ్ళు, మట్టి రాళ్ళు డబ్బాలో వేసి గళాయించినట్టు ఉంది. కలిపేసి గళాయించడం అంటాం మా ఏరియాలో. అది కలిపేసి లేక డబడబలాడినట్టు ఉంది గొంతు. రమ్మన్నానా అంది. నాకు ఏం చేయాలో పాల్పోలా. అంటే వెళ్ళాలా వద్దా? ఇంతకీ మీరెవరు, ఎవరు నువ్వు అని అడిగాను నేను లేని ధైర్యం తెచ్చుకుని. గట్టిగా నవ్విందండి. ఎంత గట్టిగా నవ్విందంటే ఆ రాత్రి వేళ అడవంతా కూడా ప్రతిధ్వనిస్తుంది ఆ నవ్వుతోటి, రీసౌండ్ వస్తుంది. అలా నవ్వింది. అలా నవ్వి నా మొహం ముందుకు మొహం పెట్టింది. ఆవిడ 10 అడుగులు ముందుంది, ఆవిడ కాళ్ళు 10 అడుగులు ముందున్నాయి, ఆవిడ మొహం నా మొహం ముందుంది. అంటే ఎట్నుంచి ఎటు సాగిందో మీకు మీ ఊహకే వదిలేస్తున్నా. నా చేతిలో బుట్ట కింద పడిపోయింది ఆ భయానికి. కింద పడిపోయి అలా చూశాను అనమాట. చూస్తే కళ్ళు ఇలాగా, రెండు కళ్ళు ఇలా ఉన్నాయి. అంటే రా అంతే అంది. అంటే నేను రాను, ఇది అంతే అన్న మొండి ధైర్యం. దీన్ని చావు తెగింపు అంటారు. ఆమె ఇలా వెనక్కి వంగిన దీన్ని బట్టి 10 అడుగులు సాగి మొహం కనపడిందంటే మనిషి కాదనేగా అర్థం. ఇంకప్పుడు చావు తెగింపు అంటారు దాన్ని. చావు తెగింపుతోటి నేను రాను, ఇది అంతే అన్నా. అంటే నువ్వు రాకపోతే నిన్ను ఈడ్చుకెళ్తా అంది. అని నా జుట్టు పట్టుకొని అక్కడి నుంచే చేయి సాగి జుట్టు పట్టుకొని, చెప్తే నమ్మరండి ఎవరు, కానీ కేరళ అడవుల్లో ఇటువంటివి చాలా ఉన్నాయి. జుట్టు పట్టుకుంది. జుట్టు పట్టుకొని ఒక్క గుంజు గుంజింది. దెబ్బకి 6 అడుగుల మనిషిని కింద పడ్డాను చీకట్లో. ఆ ముళ్ళల్లోంచి, రాళ్లల్లోంచి, రప్పల్లోంచి లాక్కొని జుట్టు పట్టుకొని వెళ్ళిపోతున్నది అంతే. వెళ్ళిపోతుంటే అలా లాగుతూ లాగుతూ ఒక 15 అడుగులు వేసింది. అక్కడ ఒక చదరు ప్రదేశం వచ్చిందనమాట. కాస్త చదరంగా ఉంది ఆ ప్రదేశం, స్క్వేర్ బిట్. అక్కడ పెద్దగా ఏం లేవు. అప్పటికే నాకు విపరీతంగా దెబ్బలు తగిలాయి. విపరీతంగా దెబ్బలు తగిలాయి. అక్కడ వదిలేసింది. మరి కనిపించలేదు నాకు. కనిపించకపోతే నేను అక్కడ నాకు దుఃఖం వచ్చిందనమాట. ఇంకా ఎంత ఏడుపు వచ్చిందంటే, ఏంటి ఈ బాధ నాకు, నేనేం చేశాను మధ్యలో, ఇక్కడికి ఏదో నేర్చుకుందామని వస్తే నేను పొరపాటున ఇందులోకి వస్తే ఏ దేవుడైనా నన్ను కాపాడకూడదా, ఎందుకు నన్ను ఇలాగ చేయాలి, అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా, నేను ఇన్ని దెబ్బలు నేను తగిలించుకోవాల్సిన అవసరం ఉందా, నాకున్న ప్రాబ్లమ్స్ చాలావా, నేను ఎందుకు ఇలాగ ఇదవ్వాలి, అర్ధరాత్రి అడవిలో నాకు ఏంటి బాధ అని ఒక రకమైన బాధ కలిగింది. బాధ కలిగి అక్కడ కూర్చొని నాకు గుచ్చుకున్న ముళ్ళులన్నీ తీసుకున్నాను. కాళ్ళకి, తర్వాత ఇవన్నీ చెప్పులు ఎప్పుడో జారిపోయినాయి, కాళ్ళకి ఇవన్నీ తీసుకుని జుట్టు అంతా జాగ్రత్తగా ముడిపెట్టుకున్నాను. అప్పుడు నాది పెద్ద జుట్టే, జుట్టు అంతా ముడిపెట్టుకున్నాను. ముడిపెట్టుకుని ఓసారి నన్ను నేను ధైర్యం చెప్పుకున్నాను. ఎక్కడా లేదండి ధైర్యం, పూర్తిగా ఆవిరైపోయింది. మీకైనా అంతే అనుకుంటారు కానీ చాలా కష్టపడ్డాను. కష్టపడి ఆ రక్తం స్రవిస్తున్నాయి గాయాలు. ఆ గాయాల్లో నుంచి నెమ్మదిగా నాకు స్వామివారు గుర్తుకొచ్చారు, వెంకటేశ్వర స్వామి గుర్తుకొచ్చి, ఏమి స్వామి నాకు ఈ బాధలు, కొత్త కొత్త విద్యలు నేర్చుకోవాలన్న ఆశతో ఇంత దూరం వచ్చాను, ఒంటరి ఆడదాన్ని, గురువు సేవ చేయాలి అన్న ఉద్దేశంతో వైద్యం నేర్చుకుంటున్నప్పుడు ఆయన చెప్పిన పని చెయ్యాలి కాబట్టి ఆ బుట్ట పట్టుకుని అడవిలోకి వచ్చాను. పొరపాటున ఎటువైపు వస్తే నేను ఇలాంటి పిశాచికి దొరికిపోవాలా, నువ్వు నాకు కనీసం కాపాడలేవా, నువ్వు నన్ను ఎందుకు ఇలాగ పరీక్షిస్తున్నావు, నాకు మా నాన్నని మా అమ్మని ఎవరు చూసుకుంటారు నాకు ఏదైనా అయితే అనేసి నేను ఏడుస్తున్నానండి. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు చెప్పడంలో ఎటువంటి నష్టం లేదు, ఏడుస్తున్నాను, భయం, ఏడుస్తున్నాను. ఏడుస్తూ ఉంటే కొంత టైం అయిన తర్వాత ఎవరో మగ గొంతుతోటి ఇక్కడ నుంచి, ఆడా మగో తెలియదండి, ఎందుకు అబద్ధం తెలియదు, ఇక్కడ నుంచి నీ ముక్కుసూటిగా వెళ్ళిపో, వెళ్ళిపోతే అది నీ వెనక రాదు, ఇక్కడ ఉన్నావా కాసేపట్లో దానికి ఆహారం అయిపోతావు అన్నారు ఎవరో చెట్టు దగ్గర నుంచి. నాకు నిజంగానే భయం వేసింది. అదేమన్నా క్యానిబాలా, ఏంటి పరిస్థితి అంటే బతికుండగానే నన్ను పీకు తింటుందా అని భయం వేసిందండి. నిజంగానే భయం వేసింది. భయం వేసి మాట్లాడుతున్నది ఎవరు అన్నాను నేను. ఏ నో సౌండ్. దేవుడు మాట్లాడాడని నేను చెప్పను, కానీ అక్కడ ఉన్న ఇంకేదో సూపర్ పవర్ నాతో మాట్లాడింది. ఏదో సూపర్ న్యాచురల్ పవర్ అనుకుందాం, లేదా మంచి దెయ్యం అనుకుందాం. చెప్పింది. చెప్పిన తర్వాత నేను నెమ్మదిగా లేచి ఎటువైపు తిరిగి ముక్కుసూటిగా వెళ్ళాలి అంతే కదా, నిలబడి నేను ఎలా నిలబడి ముక్కుసూటిగా వెళ్ళాలా, కుడి ఎడమ పక్కకి తిరిగి వెళ్ళాలా అనుకొని, దయచేసి నాకు నిజం చెప్పండి, నేను ఎలా వెళ్ళాలి అనుకుంటున్నాను. అంటే అది వచ్చేస్తోంది, అది వచ్చేస్తోంది, నేను ఇక చెప్పలేను, అది వచ్చేస్తోంది అని ఎవరో వణుకుతున్న గొంతుతో చెప్పారు. నాకు ఇంకా భయం, ఇంకా భయం పీక్స్లోకి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా ఆ రోజు నేను బతికుండడం అనేది చాలా పెద్ద వింత అండి. ఎంత వింత అంటే అంత వింత. అది వచ్చేస్తుంది, వచ్చేస్తుంది, వచ్చేస్తుంది అన్నారు అని ఇంకా నాకు వినిపించలేదు. అంటే ఎవరో నాకు సాయం చేయడానికి ఏ పిశాచో అన్నది ఆ మాట, కానీ నాకు అర్థం కాలేదు. నేను అర్థం చేసుకునే స్థాయిలోకి వచ్చేటప్పటికి అది మళ్ళీ వచ్చేసింది. వస్తోంది వస్తోంది అన్నారని చెప్పి అక్కడి నుంచి నేను తెలియక పరిగెత్తడం మొదలుపెట్టాను. నాకు అర్థం కాలేదు అసలు. పరిగెత్తడం మొదలుపెట్టాను. పరిగెత్తడం మొదలుపెట్టేసరికి నేను ఎటు పరిగెడుతుంటే ఆ మనిషి అక్కడ నిలబడుతూ ఉంది. నిలబడుతుండే అక్కడ మధ్యలో ఒక దూరంగా ఒక చెట్టు ఉంటే ఇలా పట్టుకొని నన్ను ఆ చెట్టుకేసి నొక్కింది. నొక్కితే ఆ రోజే నా ఆఖరి నిమిషాలు అనుకున్నాను నేను, అయిపోయింది నా పని, ఇంకేం లేదు అని. మా నాన్న గుర్తుకొచ్చారు నాకు. I love my dad. ఆయన గుర్తుకొచ్చారు. గుర్తుకొచ్చేటప్పటికి కళ్ళంట నీళ్ళు వచ్చాయి. దేవుడా ఇంతేనా నువ్వు నాకు చేసే సాయం అని అనుకున్నా. అనుకున్న తర్వాత పట్టు సడలినట్టు అనిపించింది. అంటే నాకు తోచిన ప్రేయర్స్ ఏవో చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత అది వెంటనే సైడ్కి ఇలా చూసింది. ఎందుకు చూస్తుందో తెలియదు నాకు. ఇలా చూసింది. ఇలా చూసి చెయ్య ఇలా పట్టుకుంది, పట్టుకున్నది ఇలా వదిలింది. వదలడం ఏంటి, కింద పడ్డాను నేను. కింద పడేటప్పటికి ఎవరో అన్నారనమాట, పారిపో అన్నారు ఎవరో, ఇందాకటి వాళ్లే గొంతు, పారిపో, నీ కుడి చేతి వైపు పారిపో, పారిపో అన్నారు. పారిపో అంటే నా కుడి చేతి వైపు చూశాను నేను, చీకటి తప్ప ఏమీ కనపడడం లేదు నాకు. కానీ ముళ్ళు రాళ్ళు రప్పలు తెలియకుండా పరుగెత్తి పారిపోతున్నాను నేను అందులోంచి. పారిపోతుంటే అది నా వెనకాతల పరిగెత్తుకుంటూ వస్తుంది. పరిగెత్తట్లేదండి, తేలుకుంటూ వస్తుంది.
నేనైతే పరుగు తీస్తున్నాను, పడిపోతున్నాను, లేస్తున్నాను, పడిపోతున్నాను, లేస్తున్నాను, వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోతుంటే అక్కడ ఒక చెట్టు, చెట్టుకి కట్టిన ఎర్రబట్ట, అక్కడ పసుపు, ఆ పసుపుతో అక్కడ పెట్టిన బొట్టు, ఏదో సంథింగ్ దీపం లాంటిది వెలుగుతూ కనిపించింది. అంటే ఇదేదో అమ్మవారి చెట్టు, ఇది అర్థమైంది. ఓకే అనుకుని వెళ్ళి ఆ చెట్టు దగ్గర పడిపోయాను నేను. పడిపోయి ఆ చెట్టు వేళ్లను గట్టిగా పట్టుకుని, అమ్మ నువ్వు నన్ను రక్షించు, ఎందుకు నన్ను ఇలా పరీక్షిస్తున్నావు, నేను అది దెయ్యమో పిశాచమో నాకు తెలియదు కానీ నన్ను తరుముకుంటూ వస్తుంది, నేను ఎలా బతకాలి, ఎక్కడికి పోవాలి, దీని చేతిలో ఎలా ఆవిరైపోవాలి, ఎందుకు అయిపోవాలి అనేసి ఏడుస్తున్నానండి. ఆ ఏడవడమే ఇంకా నా దగ్గర ఏం మిగలలేదు, ఏడుస్తున్నాను. ఏడుస్తుంటే ఆ చెట్టుకి 15 అడుగుల దూరానికి వచ్చిందండి అది. వచ్చి అక్కడ ఆగింది. ఆగి రా రా అని పిలుస్తుంది. ఇటు రా అంటుంది. నాకు చస్తే అసలు అటు చూడడానికి కూడా భయమే. అసలు మామూలు వాళ్ళైతే ప్యాంట్ తడిపేసుకుంటారు. నాకైతే తల మీద నుంచి కాళ్ళ వరకు చెమటలు కారిపోతున్నాయి, గాయాలు, రక్తం స్రవిస్తున్నాయి. తర్వాత మళ్ళీని రావా, ఆ చెట్టు నిన్నేం కాపాడుతుంది, రా బయటికి అంటుంది. నేను అక్కడ గట్టిగా పట్టేసుకున్నాను అంతే. ఇంకా అక్కడ ఒక చెట్టు వేరు దొరికింది, మర్రి చెట్టు అనుకుంటా, వేప చెట్టు. ఆ వేరు దొరికింది. ఆ వేరుని గట్టిగా పట్టేసుకుని పడుకుని ఉండిపోయాను నేను. నేను లేవలేకపోతున్నాను, లేవాలనుకున్నా లేవలేని కండిషన్. ఒంటి నిండా దెబ్బలు. ఆ దెబ్బల్లో లేవలేకపోతుంటే అది రావా, నువ్వు రావా, నువ్వు రావా అని పెంచి పెంచి అరుస్తుంది. అరిచి అంటుందండి. నాకెంత భయం వేసిందంటే మామూలు భయం కాదు అసలు. నేను భయపడే స్థాయి నుంచి అది ఏదో స్థాయికి వెళ్ళిపోయింది నేను అంతే. అంటే ప్రాణాలు ఉంటే బతికినట్టు, లేదంటే చచ్చినట్టు అంతే. వెళ్ళిపోయాను. టైం చూద్దాం అనుకుంటే వాచ్ ఎక్కడో పడిపోయింది, ఏమీ తెలియట్లేదు. అక్కడుంటే అది రాదన్నది మాత్రం నాకు అర్థమైంది. అక్కడుంటే అది రాదన్నది మాత్రం అర్థమైంది. కొంచెం సేపు అయిన తర్వాత నెమ్మదిగా ఆ చెట్టు దగ్గర చేరబడ్డాను. అలాగా చేరబడి, అమ్మా నువ్వెవరో నాకు తెలీదు, అదేం పిశాచమో కూడా నాకు తెలీదు, ఆ దెయ్యమో ప్రేతమో పిశాచమో నాకు తెలియదు, నేను తెల్లారే వరకు ఇక్కడ ఉండాలా? తర్వాత నాకు నా కోసం ఎవరూ వెతకలేదా? వాళ్ళ ఇంటికి వచ్చిన మనిషి ఏమైందో కూడా వాళ్ళకి అక్కర లేదా? నేనేం చేశాను? నన్ను ఎందుకు ఇలా హింసిస్తున్నావు? నన్ను ఇలా కాపాడినట్టే వాళ్ళకి నేను గుర్తొచ్చినట్టు చేయకూడదా? ఈ దెబ్బలతో ఈ రక్తం పోతే నేను ఎందుకు పనికొస్తాను అని నేను రకరకాలుగా ప్రార్థన చేసుకుంటున్నాను. చేసుకుంటుంటే ఎవరో ఒక మనిషి అటు నుంచి వచ్చి, ఒక ఆయన, అంటే నేను ఏ ఇంట్లో అయితే ఉంటున్నానో ఆ ఇంట్లో ఒక మనిషి వచ్చి, ఏంటి నువ్వు ఇక్కడున్నావు, రా అన్నాడు అతను. అంటే లేచి గబగబా వెళ్ళబోతుంటే నన్ను ఎవరో వెనక్కి లాగుతున్నట్టు అనిపిస్తుంది నాకు, వెళ్ళకు అని.
అంటే అప్పుడు డైనమాలో పడ్డాను నేను. వెళ్ళాలా వద్దా? ఏంటి ఇంకా రా అంటున్నారు. అంటే నా కాళ్ళు ముందుకి ఒక అడుగు వేస్తున్నాను, నన్ను ఎవరో వెనక నుంచి వద్దు అంటున్నట్టు అనిపిస్తుంది. వెళ్ళొద్దు అని ఎవరో హెచ్చరిస్తున్నారు. బహుశా అమ్మోరేమో నాకు తెలీదు. అమ్మోరు నాతో మాట్లాడారని నేను ఎప్పుడూ అన్నాను, కానీ నాకు మనసులో అలా అనిపించింది. వద్దు అన్నారు. వద్దు అంటే అప్పుడు నాకు తెలివి పనిచేసింది. మీరు లోపలికి రండి అన్నాను నేను. మీరే ఇక్కడికి రండి, నాకు చెయ్యి అందివ్వండి, నేను లేవలేకపోతున్నాను, ప్లీజ్ హెల్ప్ మీ అని చెయ్యిలా అందించాను. అందిస్తే నువ్వేరా అన్నాను. లేదు మీరు లోపలికి రండి, అప్పుడు కానీ నేను రాను అన్నా. అంటే అక్కడ ఏదో దీపం లాంటిది వెలుగుతుంది దేవుడి దగ్గర, అంటే ఆ చెట్టు దగ్గర. నేను అక్కడ సేఫ్గా ఉన్నాను, అది నాకు అర్థమైంది. వెనక్కి తిరిగి చూస్తే ఆ నవ్వుతున్నది లేదు. యువతల పక్క చూస్తే నాకు తెలిసిన మనిషి ఉన్నాడు. నువ్వు బయటికి రా, ఇంటికి వెళ్దాం, ఇంకెంతసేపు అని విసుగ్గా అన్నాడు అతను. అంటే నేను రాను, మీరు నాకు వచ్చి కొంచెం చెయ్యి అందించండి, నేను వస్తాను అన్నా. అంటే రావా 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 అంటే అతను మనిషి కాదు. అదే దెయ్యం ఇక్కడికి వచ్చి నన్ను పిలుస్తుంది అనమాట. నేను చస్తే వెళ్ళనని నిర్ణయించుకుని ముందుకేసిన అడుగు కూడా వెనక్కేసి మళ్ళీ చెట్టు దగ్గర కోలబడ్డా. ఈలోపు ఆకలి, కళ్ళు తిరుగుతున్నాయి, ఒళ్ళంతా నొప్పులు, జ్వరం వచ్చేసింది భయానికి, వణుకుతున్నాను. అక్కడ అలాగ ముడుచుకుని అలాగా చెట్టు మీద వేరు మీద తలపెట్టుకుని అలా పడుకున్నా. అలా పడుకుంటే కొంచెం సేపు అయ్యేటప్పటికీ ఎవరో నలుగురు ఐదుగురు మనుషులు మాట్లాడుకుంటూ కర్రలతో పొదల్ని కొట్టుకుంటూ వస్తున్నట్టు అనిపిస్తుంది. ఈ మనిషి మరి కనిపించలేదు, నాకు తెలియలేదు. కనిపించకపోతే ఆ వస్తున్న వాళ్ళు కూడా దెయ్యాలేమో అనుకున్నాను. వాళ్ళు ఆ దేవుడి దగ్గర వరకు వచ్చి అలా చూశారు. చూసి అదిగో అక్కడుంది అన్నారు ఎవరో. అదిగో అక్కడుంది అన్నారు. అనేటప్పటికీ అందులో ఒక పెద్ద ఆయన, ఏ అమ్మాయి, ఏ అమ్మాయి అని పిలిచాడు అతను. అనేస్తే నేను లేచి చూశాను. చూసి అయ్యా నేను ఇక్కడే ఉన్నాను అన్నాను. అంటే రామ్మా అన్నాడు. నేను లేవలేకపోతున్నాను అన్నా. పదండ్రా పట్టుకోండి అని చెప్పి అందరూ లోపలికి వచ్చారు. లోపలికి వచ్చి అమ్మవారి దగ్గర నమస్కారం చేసుకున్నారు. నమస్కారం చేసుకుని ఇటువైపు ఎందుకు వచ్చావమ్మా నువ్వు, నీకు చెప్పాం కదా ఇటు రావద్దని, అర్రే ఎన్ని దెబ్బలు తగిలాయి అన్నారు. అన్న తర్వాత నాకు నమ్మకం కుదిరింది వాళ్ళు మనుషులని. అంతే, నాకు స్పృహ పోయిందండి. అంతవరకు ఉగ్గబట్టుకుని ఉన్నాను అన్నమాట ధైర్యం. అది జారిపోయింది, ఒంటి మీద తెలివి తప్పిపోయింది. తప్పిపోయిన తర్వాత నేను మళ్ళీ కళ్ళు తెరిచేటప్పటికి రాత్రి 12, 1 గంట అవుతుంది. ముసలామె నా పక్కన కూర్చుని విసురుతూ ఉంది.
మొత్తం అంతా గాయాలే. అన్నింటికీ ఏదో మందు రాశారు, నా నుదుటి మీద బట్ట వేసి తీస్తున్నారు ఆవిడ. జ్వరం, బట్ట వేసి తీస్తున్నారు. అందులో పెద్ద ఆయనేమో మాటి మాటికి నూరి ఏదో రసం లాంటిది తీసి నా నోట్లో పోస్తున్నారు, పసరా ఏదో పోస్తున్నారు. నేను కళ్ళు తెరిచాను. కళ్ళు తెరిచి మళ్ళీ కళ్ళు మూసేసాను. మళ్ళీ పొద్దుట 6 గంటల వరకు వాళ్ళిద్దరూ నాకు సేవ చేశారండి. సేవ చేసిన తర్వాత తెల్లారి నేను లేచి కాస్త గాయాలు, చేతులు మంటలు, నొప్పులు, ఇంకా చికెన్ గున్యా జబ్బు వచ్చినప్పుడు చూడండి ప్రతి జాయింట్ నొప్పులు వచ్చేవి. అట్లాంటి నొప్పులతో ఉన్నాను నేను. ఏమ్మా బాగుందా అని అడిగాడు ఆయన. అడిగితే అన్నాను. ఆవిడేమో ఎందుకు తల్లి అటు వెళ్ళావు, వద్దని చెప్పానుగా అంది. అమ్మా ఇప్పుడేం అడక్కావిడిని అని ఆయన అన్నాడు. ఆ తర్వాత లేవగలవా అంటే లేస్తాను అన్నాను. వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు కూడా నాకు సాయం చేశారు. సాయం చేస్తే లేచి మొహం కడుక్కొని మొహం మీద నీళ్ళు వేస్తే భగ్గున మండింది. ఇది ఎంత దెబ్బలే. వచ్చాను. వచ్చిన తర్వాత నాకు వేడివేడిగా పాలు తాగించారు. తర్వాత కాఫీ పెట్టించారు. కాఫీ అయిన తర్వాత టీ కాదు, కాఫీ పెట్టించారు. తాగిన తర్వాత ఏం జరిగింది తల్లి అని ఆయన అడిగాడు. అప్పుడు జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పా. నువ్వు నీ అదృష్టం, మీ అమ్మా నాన్న అదృష్టం, అది పిలిచినప్పుడు నువ్వు బయటికి రాకపోవడమే. ఒకవేళ అది పిలిచినప్పుడు కనుక నువ్వు బయటకు వచ్చావా, ఈరోజు నీ శవమే మీ ఇంటికి వెళ్ళుండేది. అంటే ఏంటండి అది అని అడిగాను నేను. అంటే అది చక్షు అనే భయానక పిశాచి, అది 500 ఏళ్ల నుంచి ఈ అడవిని ఆశ్రయించుకుని ఉంటుంది. ఎవరైనా కనపడితే వాళ్ళని మాత్రం తినేసేదాకా వదలదు. ఆమె ముందు తల తినేస్తుంది, మొండాన్ని వదిలేస్తుంది. అలా వదిలేసిన మొండాలు చాలా కాలం ఉండేవి. తర్వాత తర్వాత ప్రజలకి ఎక్కువగా తెలిసిపోవడం చేత ఆమెకి ఆహారం దొరకక పడమటి అడవిలోకి వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ప్రాణాలతో తిరిగి రారు. ఆ రాజేశ్వరి దయ వల్ల నువ్వు ప్రాణాలతో బయటకు వచ్చావు. ఇంకా ఈ గాయాలు తగ్గే వరకు నువ్వు ఏ పని చేయొద్దు. తగ్గడానికి నీకు 15 రోజులు పడుతుంది. ఈలోపు నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. మాకు చెప్పకుండా బయటికి వెళ్ళకు అని చెప్పారండి. దీని తరువాయి భాగాన్ని కూడా మర్చిపోకుండా చూడండి. దీనికి తరువాయి భాగం ఉంది. చక్షు పిశాచి నన్ను ఎలా వెంటాడింది అనేది నేను మీకు చెప్పబోతున్నాను. దీని తరువాయి భాగాన్ని వచ్చే వారం ఎపిసోడ్లో తప్పకుండా వినండి, మర్చిపోకండి. దీన్ని ఒకేలాగా ఒకే ఎపిసోడ్లో చేస్తే టైం సరిపోదండి, చాలా లాంగ్ అవుతుంది. అందుకని దీని సెకండ్ పార్ట్లో ఈ చక్షు నన్ను ఏం చేసింది, ఎలా నన్ను వేటాడింది, ఎలా నన్ను వెంటపడింది అన్నది నేను చెప్పబోతున్నాను. తప్పకుండా చూస్తారని ఆశిస్తూ బాయ్.